అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం Second Aqua Radiance Deep Cleansing Gel.
అచ్చా!
హ్మ్.
సార్, హుజూర్ నగర్ వెళ్ళేసారు మేజిస్ట్రేట్‌గా.
హ్మ్.
మీ హోదా పెరిగింది.
అవును సార్.
మీకు ఒక మనిషి పంటపత్తు అంతా కథ ఉంటుంది.
అవునండి. అవునండి. అవును.
ఆ ఫీలింగ్ ఎలాగ ఎంజాయ్ చేశారండి మీరు?
ఏముంటది sir.
ఆ!
Take the life as it comes.
ఆ!
మ్యాజిస్ట్రేట్‌గా ఉన్నాము. కొన్ని ఫెసిలిటీస్ పెరుగుతాయి. ఏముంటాయి? ఒక వంటవాడు ఉంటాడు. మన లగేజ్ మోయడానికి ఒక అటెండర్ ఉంటాడు.
అటెండర్.
డ్రైవర్ ఉంటాడు.
ఆ!
అలాంటివన్నీ అడ్వకేట్‌గా ఉన్నప్పుడు కూడా ఉన్నాయి కాబట్టి నాకేం పెద్ద ఎగ్జైట్‌మెంట్ అనిపించలేదు సార్.
ఆ! ఓకే.
ఎందుకంటే అడ్వకేట్‌గా ఉన్నప్పుడు కూడా నాకు అవి ఉండేటివి.
హుహు.
నాకేం పెద్ద ఎగ్జైట్‌మెంట్ అనిపించలేదు.
<chuckles> అచ్చా! అంటే ఆ వ్యవస్థను ఆల్రెడీ చూసారు కాబట్టి మీరు దాన్ని ఎంజాయ్ చేయలేదు.
చూసా ఆ! ఆ! ఆ!
సార్, ఇప్పుడు హుజూర్ నగర్‌లో చెక్ బౌన్స్ కేసు. ఒక వ్యక్తి ఐదు లక్షలు తీసుకొని పది లక్షలు ఫైల్ అవుతాడు. వన్ థర్టీ ఎయిట్ వేస్తారు.
అవునండి.
వన్ థర్టీ ఎయిట్లో ఆయనకి నోటీస్ వెళ్తుంది. అందులో కూడా రాలేదనుకోండి, ఇప్పుడు ఏం చేస్తారు?
రాలేదంటే ఎక్స్పార్టీ చేసి ఆహ్, అంటే వన్ థర్టీ ఎయిట్ ఏలో నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ కింద క్రిమినల్ అఫెన్స్ సార్ అది.
డిక్రీ ఇస్తారా? ఆ! హ్మ్.
నోటీస్ వెళ్ళిన తర్వాత నోటీస్ అనవు దాన్ని, క్రిమినల్ కేసు కాబట్టి సమన్స్ అంటాం.
సమన్స్, అవును.
కోర్టుకు హాజరు కాలేదంటే ఎన్బిడబ్ల్యూ ఇస్తాం, Non bailable warrant ఇస్తాం.
Non bailable warrant. ఓకే.
నాన్ బెయిలబుల్ వారెంట్ ఇచ్చి ఆయన పిలిపిస్తాం. ఆ నాన్ బెయిలబుల్ వారెంట్ ఎగ్జిక్యూట్ చేయడానికి పోలీసులు రిలక్టెంట్గా ఉంటారు.
హ్మ్.
కారణం ఏంటంటే అది సివిల్ కేసు, మేము ఫైల్ చేయలేదు కాబట్టి ఛార్జ్షీట్ మాకు సంబంధం లేదంటారు.
అవును.
ఇప్పుడు ఎన్ఐ యాక్ట్లో ఉన్న కేసులు పెండింగ్ పడిపోవడానికి కారణం, ప్రధానమైన కారణం ఏమంటే ఎన్ఐ యాక్ట్లో కేసు రిజిస్టర్ చేసిన తర్వాత మ్యాజిస్ట్రేట్ గారు సమన్స్ ఇష్యూ చేస్తారు.
హ్మ్. అవును.
ఆ సమన్స్ సర్వ్ చేసే బాధ్యత పోలీసులు తీసుకోరు, మాది కాదంటారు.
హ్మ్.
క్రిమినల్ కేసే అయినా ఇప్పుడు ఫుడ్ అడల్ట్రేషన్ కేసు ఉంటుంది, ఫుడ్ ఇన్స్పెక్టర్ సమన్స్ తీసుకుపోయి సర్వ్ చేస్తాడు, ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ ఫైల్ చేస్తాడు క్రిమినల్ కేసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పోలీసు వాళ్ళకి సంబంధం లేదు, సమన్స్ వాళ్ళే తీసుకుపోయి ముద్దాయికి వాళ్ళే సర్వ్ చేస్తారు.
హ్మ్.
ఈ ఎన్ఐ యాక్ట్లో కంప్లైంట్ పార్టీ అంటే డబ్బు ఇచ్చిన వ్యక్తి సమన్స్ తీసుకెళ్ళి ముద్దాయి మీద సర్వ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఈయన వెళ్తే ఆడు కొడతాడు.
అవును.
కాబట్టి ఆ సమన్స్ సర్వ్ చేసే దాంట్లో ఎన్ఐ యాక్ట్లో ఒక పెద్ద టెక్ టెక్నికల్గా సెట్ బ్యాక్,
అదే మీరు చెప్పిన ఆ యాక్ట్‌లో పోలీస్ స్టేషన్‌కి వెళ్తే మీరన్నట్లు లేదంటాడు.
మాకు సంబంధం లేదంటారు.
సరే, వీడు ఇండిపెండెంట్ పోతే కొడతాడు.
అవునండి,
పోలీస్ సపోర్ట్ తీసుకొని, లేదా మీరు ఆర్డర్ ఇస్తారు అది.
అవును
పోలీస్ దాంట్లో వెళ్ళండి, మా ప్రొటెక్షన్ ఇవ్వండి అని చెప్పి. దానికోసం వాళ్ళు పైరవి చేయాలి.
చేస్తారు.
పైరవి చేసుకున్న తర్వాత వెళ్తాడు. ఫైన్ డే తీసుకొస్తారు. మీ దగ్గర ప్రొడ్యూస్ చేస్తారు. మీరు అరెస్ట్ అంటారు. అంతవరకు అయిపోద్ది. కానీ ఆ ప్రాపర్టీ పోయింది తీసుకురావడానికి మళ్ళీ సివిల్ సూట్ వేయాలి కదా నేను. డబ్బులు.
రెండండి, చెక్ బౌన్స్ అయినందుకు క్రిమినల్ అఫెన్స్ ఉంటుంది, తీసుకున్న నేరానికి సివిల్ లైబిలిటీ కూడా ఉంటుంది.
హ్మ్. హుహు.
సైమల్టేనియస్గా దాన్ని సివిల్ సూట్ వేసుకోవాలి, మళ్ళీ ఒకటి అయినా వేసుకోవాలి,
వేసుకోవాలి. కానీ కొంతమంది అవగాహన లేక అందులో వచ్చింది కాబట్టి నాకు డబ్బులు వస్ హ్మ్.
వదిలిపెట్టుకుంటారు పాపం. ఇప్పుడు ఎన్ఐ యాక్ట్లోనే చెక్కుకు ఈక్వలెంట్ అమౌంట్ కాంపెన్సేషన్ కింద ఇచ్చేయండి, మళ్ళీ సివిల్ సివిల్ సూట్ లేకుండా అని కొన్ని జడ్జిమెంట్స్ ఉన్నాయి. అలా అలా చేయడం వల్ల సమ్టైమ్స్ కోర్టులలో ఉంటుంది, అది కొంచెం ఇబ్బందికరం.
ఓహో!
అంత పెద్ద పెద్ద దానికోసమని లయబిలిటీ సివిల్ సైడ్ వేసుకోండి, చెక్ బౌన్స్ అయినందుకు మేము క్రిమినల్గా క్రిమినల్ కేసులో పనిష్మెంట్ అవార్డ్ చేస్తాము, ఫైన్ వేస్తాము, మీరు సివిల్ లయబిలిటీని ఎన్ఫోర్స్ చేసుకునేదానికి సివిల్ సూట్ వేసుకోండి అని పంపిస్తుంటారు.
హ్మ్. అచ్చా! ఓహో! సార్ హుజూర్‌నగర్‌లో ఇంకేం గుర్తున్నాయండి మీకు?
హుజూర్ నగర్లో ఇది చిన్న స్టేషన్ అండి. ఈ water work water users association వాళ్ళ మీద పెట్టే కేసులే కొంచెం నాకు మెమొరబుల్ అనమాట. ఎందుకంటే రైతులు పాపం చొక్కా బనియన్ కూడా ఉండదు, అట్లాంటి వాళ్ళని మోటార్ ఎలక్ట్రిక్ మోటార్ భుజాన పెట్టి ఆ వాటర్ మ్యాన్ ఫోర్ మ్యాన్ ఉంటాడు చూడండి, సాగర్, నాగార్జున సాగర్ ఫోర్ మ్యాన్, వాళ్ళు తీసుకొచ్చేవాళ్ళు.
అవును. హ్మ్.
తీసుకొస్తే వాళ్ళ ఉద్దేశం ఏమంటే రెండు నెలలన్నా జైల్లో పెడితే పనికి సెటరేట్ అవుతారని.
హ్మ్.
నా పర్సనల్ వ్యూ ఏంటంటే నేను అగ్రికల్చరిస్ట్ వాని పక్కనే పొలంలో కెనాల్లో నీళ్ళు పోతుంటే పంట ఎండిపోతుంటే ఎవరైనా తడుపుకుందామని ఉంటారు కదా, దేశద్రోహం ఏమేం కాదు అది.
అవును. హ్మ్. ఆ!
కాబట్టి ఏదో యాభై రూపాయలు ఫైన్ వేసి తీసుకెళ్ళరా నీ మోటార్ అని అప్పటికప్పుడు ఇన్స్టంటేనియస్గా పంపించాం.
అంటే అలా ప్రొవిజన్ ఉందండి?
ఉంది, మన ఇష్టం సార్, అది మన ఇష్టం, అది పంపించేసేవాళ్ళం.
ఆహా! ఆహా!
వాళ్ళేమి జడ్జి గారు చాలా లీనెంట్గా ఉన్నారు కాబట్టి ఇక్కడ కంట్రోల్ కాలేదు, నీళ్ళన్నీ ఇక్కడ లీక్ అవుతున్నాయి కాబట్టి ఆ కొన వెళ్ళలేదు, అక్కడ వెళ్ళలేదు, ఆంధ్రాకి వెళ్ళాల్సి వెళ్ళలేదు అని అట్లా
హ్మ్. సార్ ఇదే ఫోర్ మ్యాన్ ఆహ్, ఆ జడ్జిమెంట్ మీద అప్పీల్‌కెళ్ళొచ్చా?
వెళ్ళొచ్చు అండి. వెళ్ళొచ్చు అంటే వాళ్ళు వెళ్ళరు కానీ చిన్న స్మాల్ పీపుల్ కదా, కంప్లైంట్ చేసేవాళ్ళు వాళ్ళ ఇంజనీర్లు, వాళ్ళు ఇంటర్న్ వెళ్ళి మా జిల్లా జడ్జి గారిని అడిగేవారు.
వెళ్ళేవారా అలాగా? ఆ! హ్మ్.
జిల్లా జడ్జి గారిని అడిగితే ఏమంటారు, వెరీ సమ్మరీ ట్రైబుల్, అది S T C summary tribal case same day dispose చేసినారు, ఏముంది సార్.
హ్మ్. హ్మ్.
అక్కడున్న జిల్లా జడ్జి గారు కూడా సానుభూతితో చూస్తారు. నేను అక్కడ పనిచేసేటప్పుడు ఒక ఆయన అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చాడు, ఆయన కూడా జడ్జి గారు రామకృష్ణారెడ్డి గారు అని, ఆయన కూడా ఫ్రమ్ కడప డిస్టిక్ లేరు, ఆయన చనిపోయారు.
అవును. హుహు. అచ్చా! ఆహా! ఆ!
రైతు ఆయన పొలం పక్కన నీళ్ళు పోతున్నాయి, ఆయన పంట ఎండిపోతుందంటే ఎట్లుంటుందండి అంటే, సర్లే వెళ్ళు అన్నాడు పాపం.
అవును. ఎవరికైనా కడుపు మండుతది కదండీ! <laughs>
అంటే అది మేము చేసేది తప్పేం కాదు సార్, అది డిస్క్రిప్షన్, మా మార్జిన్ అది.
హ్మ్. అవును. అవును.
మోటార్ సీజ్ చేసి ప్రాపర్టీ రూమ్లో పడేసి ఆరు నెలల తర్వాత వాయిదా వేసి వాడిని రెండేళ్ళు కోర్టుకు తిప్పచ్చు, సేమ్ డే యాభై రూపాయలు ఫైన్ వేసి ఇంటికైనా పంపచ్చు.
అచ్చా! నిర్ణయం మీది.
మానవుడికి దానవుడికి తేడా అదే సార్.
హ్మ్.
ఒకవేళ నీలో మానవత్వం ఉంటే వాడి కష్టాన్ని ఏదైనా మనం అర్థం చేసుకొని న్యాయం చేయాలంటే మనకు చేసేదానికి ఉంది, ఎందుకు చేయాలి నేను, వీడు వాటర్ దొంగతనం చేస్తున్నాడు అని రెండేళ్ళు సంవత్సరం తర్వాత కేసు తిప్ తిప్పచ్చు, కోర్టు తిప్పి ఇబ్బంది కూడా పెట్టచ్చు.
అదే మానవతా దృక్పథంతో మనం ఏదైనా చేయొచ్చు. సార్ అంటే ఈ ఓన్లీ రైతుల వరకే ఈ ఫెసిలిటీ గానీ మీకు యాక్చువల్ అఫెండర్ అప్పుడు మీరు ఉండరు కదండీ. మీకు ప్రాపర్టీ అఫెండర్ దొరికాడనుకోండి.
ప్రాపర్టీ అఫెండర్ దొరికినప్పుడు ఉంటారండి, అన్ని అన్ని రకాలు ఉంటాయి, సివిల్ క్రిమినల్
ఆ! ప్రాపర్టీ అఫెండర్ అప్పుడు ఇటువంటి దృక్పథం ఉండదు కదా!
ఉండదండి.
హ్మ్.
అప్పుడు అప్పుడు మారిపోతుంది.
<chuckles>
ప్రాపర్టీ అఫెండరు రైతా లేకపోతే ఇంకోడా ఇంకోటి, ప్రాపర్టీ అఫెండర్ అంటే కొంచెం హీన హీనమైన న్యాయం, అది దాన్ని ఏమంటారు, నీతి బాహ్యమైన నేరం కాబట్టి దాన్ని కొంచెం హీనంగానే చూస్తారు సార్ ఎవరైనా.
ఆ! హ్మ్. హ్మ్.
అయితే ఆ ప్రాపర్టీ అఫెన్సెస్లో కూడా ఫాల్స్ ఇంప్లికేషన్స్ చాలా మటుకు ఉంటాయి.
ఉంటాయి. అవును.
ఫాల్స్ ఇంప్లికేషన్స్ అంటే దొంగతనం చేసినవాడు ఎక్కడో ఉంటాడు, ఎవరి మీదనో కేసు పెట్టి తీసుకొస్తుంటారు. వాడు రెండు నెలలు మూడు నెలలు లోపల ఉన్న తర్వాత వచ్చి అయ్యా నేరం చేసినా నా మీద సెట్ ఆఫ్ ఇచ్చేయండి అంటాడు.
ఆ! ఆ!
సెట్ ఆఫ్ అంటే లోపల ఉన్న కాలానికి శిక్షకు సరిపోయిందని వేసి పంపించేయడం.
ఆ!
వాడు బయటకు వెళ్ళిపోతాడు. బయటకు వెళ్ళిన తర్వాత వానికి ఏదో మళ్ళీ ఈ పోలీసులు వాళ్ళు బిర్యానీ వానికి వంద మామూలు పెట్టి పంపిస్తారు, బట్టలు పెట్టి.
హ్మ్.
మళ్ళీ ఎక్కడైనా దొరికితే కూడా ఏం రా పోతావా లోపలికంటే పోతానంటాడు. మళ్ళీ రెండోసారి మూడోసారి వీళ్ళు రిపీటెడ్గా సర్క్యులేట్ అవుతుంటారు.
ఆ! హుహు.
ఆ మ్యాజిస్ట్రేట్ కోర్టులో ప్రాపర్టీ అఫెండర్స్ ఎస్పెషల్లీ గోల్డ్, ఈ ఇలాంటి హౌస్ బ్రేకింగ్ ఈ అఫెన్సెస్ రిపీటెడ్గా వచ్చిన వాళ్ళే వస్తుంటారు.
హ్మ్. హ్మ్.
యాక్చువల్ అఫెండర్స్ రేర్గా దొరుకుతుంటారు. దొరికినప్పుడు కూడా వాళ్ళ పలుకుబడిని ఉపయోగించి వాళ్ళ దీన్ని ఉపయోగించి ఏదో బయటపడిపోతుంటారు వాళ్ళు.
హ్మ్. హుహు.
ఏమి లేనోడే బయటకు లోపలికి పోతుంటాడు.
అచ్చా! సార్, సాధారణంగా మేజిస్ట్రేట్ కోర్ట్‌లో బెంచ్ మీద ఒక ఫైల్ రావాలంటే కిందన బెంచ్ క్లర్క్ మేనేజ్ చేసుకోవాలని ఒక అపవాదు ఉంది.
కొంచెం
వాస్తవం అంటారండి అది?
ఏ అది ఎంత ఉండదండి, తప్పు సరే.
ఆ!
అంటే ఇంతకు మునుపు ఏమైనా ఉండేటివేమో కానీ ఇప్పుడంతా కంప్యూటరైజ్ అయిపోయినాయి.
ఇప్పుడు కాదండి, గతంలో.
గతంలో ఒకటి అరా మిస్సింగ్ ఉంటాయి. ప్రతిరోజు ఏ ఎన్ని కేసులు హీరింగ్ ఉన్నది లిస్టు టెన్ థర్టీకి టేబుల్ మీద పెడతారు.
అవును. ప్రిపేర్ అవుతారు. అవును.
ఏదన్నా మిస్సింగ్ ఉంటే దాంట్లో రాస్తారు ఫలానా ఫైల్ లేదు అని.
అంటే కొంచెం ఎర్లీగా వెళ్ళాలి అనుకుంటే.
ఎర్లీగా అంటే ఆ ఆర్డర్ ప్రకారమే పిలుస్తారు సార్.
హుహు.
కాజ్ లిస్ట్లో పాత కేసులు మొదట ఉంటాయి, కొత్త కేసులు లాస్ట్లో ఉంటాయి.
హ్మ్. ఓకే. హుహు.
ఆ ఆర్డర్ ప్రకారమే పిలుస్తుంటారు. ఒక్కొక్కసారి వీళ్ళు ఏదో చేస్తుంటారు, హ్యూమన్ మేనేజ్మెంట్ కదా
అదే వాళ్ళు పైనుంచి రాలేదు కదా! మన సర్కిల్ నుంచి వచ్చినోళ్ళు కదా!
కాబట్టి ఆ అడ్వకేట్ ఒక ప్రెగ్నెంట్ ఉంటుంది లేడీ, ఆమె వెళ్ళి రిక్వెస్ట్ చేస్తుంది నా కేసు తొందరగా పంపించేయండి అని.
హ్మ్. ఓహో!
అప్పుడు హానెస్ట్గా వచ్చి చెప్తాడు, సార్ ప్రెగ్నెంట్ లేడీ ఉంది ముందే పిలిచేస్తానని.
హ్మ్.
పిలిచేయమంటాం.
హుహు.
ముసలోళ్ళు ఉన్నారు పిలిచేయమంటారు. అలా కాకుండా ఆ ఎడ్జ్ బెంచ్ క్లర్క్ ఎప్పుడు ఉంటుంది.
ఓకే. ఆహా! సార్, ఇప్పుడు సాధారణంగా మీ దగ్గరికి అఫెండర్ తీసుకొచ్చినప్పుడు పోలీస్ అంటే మనం మాట్లాడుతుంది హ్యాబిచ్యువల్ అఫెండర్ గురించి. కొంతమంది పోలీసులు ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల సరిగ్గా నిల్చోలేకపోవడం కానీ బా అటువంటివి ఐడెంటిఫై చేశారా? లేదు పోలీ మీ దగ్గరికి వచ్చిన తర్వాత అఫెండర్ చెప్తాడు, సార్ నన్ను బాగా కొట్టారు సార్ అని. అటువంటి కేసులను మీరు చూసారా?
అది మ్యాండేటరీ సిఆర్పిసిలోనే ఒక ముద్దాయిని అరెస్ట్ చేసి పట్టుకొచ్చినప్పుడు కంపల్సరీగా అడగల పోలీసులు వారు నిన్ను కొట్టారా అని.
ఆహా! హుహు.
కొట్టలేదు అంటారు. వానికి అంతా రక్తం కరిగి బ్యాండేజ్ ఉంటుంది.
ఆ!
మరి నీ బ్యాండేజ్ కనిపిస్తుంది ఏంటిది అంటే పరిగెత్తపోయి కింద పడ్డా పోలీసులే కట్టించారని చెప్తారు.
ఆ!
అట్లా ట్యూటర్ చేస్తుంటారు వాళ్ళని.
ఆ!
ఇంకొద్దిమంది కొట్టారేదో నాకు తలకు గాయం ఉందంటారు.
కొంతమంది ఫాల్స్ కంప్లైంట్ కూడా ఇస్తారు కదండీ!
అలాంటి అవకాశం కూడా ఉంది సార్.
ఆ!
యాజ్ it ఈస్గా వాళ్ళు ఏం చెప్తారో అది రాస్తాం రిమాండ్ రిపోర్ట్లో రాసి అని మెడికల్ టెస్ట్కి రెఫర్ చేస్తాం.
ఆ!
వచ్చిన తర్వాత ఒక షోకాజ్ నోటీస్ ఇస్తాం ఐఓకి, ఎవరైతే అరెస్ట్ చేసి పంపారో వాడికి, ఈ విధంగా కంప్లైంట్ చేస్తున్నాడు ఏంటి అని.
ఆహా! ఓకే. హ్మ్.
ఆయన ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ బట్టి ఒకవేళ కేసు రిజిస్టర్ చేయాల్సి ఉంటే ఆయన మీద కేసు రిజిస్టర్ చేసి ఆయన కూడా ముద్దాయిగా నిలబెడతాం. అది ప్యారలల్గా రన్ అవుతుంది.
ఆహా!
మోస్ట్లీ అంతవరకు తెచ్చుకోరు పోలీసులు.
హ్మ్.
వాడిని ఏదో మేనేజ్ చేసుకొని నాయన బాయన దెబ్బలు కొట్టినా కానీ
<laughs> ఆడికి మన ట్రీట్మెంట్ ఇచ్చి తీసుకొస్తారండి.
చాలా బాగా తీసు కొట్టలేదండి అంటారు.
ఆ!
వాళ్ళకి బాగా డ్రిల్లింగ్ ఇస్తారు.
కానీ కనబడని చోట్ల కొట్టారనుకోండి.
అంటే చొక్కా ఇప్పి చెక్ చెక్ చేసేది అలాంటివి ఏమి ఉండవండి.
హ్మ్.
అపేరెంట్గా చూస్తాం, చూస్తానే ఫీలింగ్ కనిపెడతాం కదా ముఖంలో దెబ్బలు తగిలింటే ఏమైనా దెబ్బలు ఉన్నాయా ఏంటి ఏమని.
హ్మ్.
మా దగ్గర అటెండర్ ఉంటాడు కదా, చూడరా బాబు వాడికి ఏదో చూడు ఏమైంది ఏమని అంటే చొక్కా గుండీలు చేసి ఏవో చెక్ చేస్తాం.
హ్మ్.
చేసి ఏమున్నాయి గాయాలు ఉన్నాయంటే ఏదో చెప్తాడు, ఈ నేర అరెస్ట్ కావడానికి ముందు రెండు రోజుల ముందు మా ఊర్లో గలాట జరిగింది, నన్ను ఫలానా ఎక్స్వై జెడ్ కొట్టారని ఇంకోరి మీద చెప్తాడు.
హ్మ్. ఆ!
వాళ్ళ పేరు కూడా రాస్తాం అప్పుడు.
<laughs> ఆహా!
చాలామంది ఈ చట్టంలో ఇప్పుడు అరెస్ట్ చేసిన తర్వాత ముద్దాయిని కొట్టి బయటికి కనబడే గాయాలు కలగజేసేంతవరకు కొట్టరండి.
అవును.
అంత ధైర్యం చేయలేరు, చేయడంలే. ఇప్పుడు పోలీసింగ్ మారిపోయింది.
అవును.
వాళ్ళు కొట్టి వాళ్ళ ఒంటి మీద గాయాలు కనపడే పరిస్థితి ఉంటే వాళ్ళు రిమాండ్ తీసుకురారు.
అదే వాడికన్నీ హాస్పిటల్‌లో ట్రీట్మెంట్ ఇచ్చి తర్వాత తీసుకొస్తారు.
అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చి ఏదో వదిలేసి వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు, అంతే అండి.
ఆ! కానీ ఇరవై నాలుగు గంటల్లో అరెస్ట్ చూపించాలి కదండీ! అప్పుడేం చేస్తారు?
ఇరవై నాలుగు గంటల్లో చూపిస్తారండి.
హ్మ్.
తీసుకురావడానికి ముందు అరెస్ట్ చేసినట్టు చూపిస్తారు. రికార్డ్ అంతా వాళ్ళ చేతిలోనే ఉంటుంది కదా అది.
హ్మ్. సార్, సాధారణంగా ఒక నేరం జరిగినప్పుడు
అవునండి.
అక్కడ నేరస్తుడు తిరిగి అదే ప్రాంతంలో తిరుగుతుంటే పట్టుకున్నాం, అనుమానాస్పదం తిరుగుతుంటే వెహికల్ తనిఖీలు దొరికాడని చూపిస్తుంటారు. దానివల్ల పోలీసుకి ప్లస్ అవుతుందా? లేదు ఎక్కడ నేరస్తుడు దొరికాడో అక్కడ అరెస్ట్ చేసి చూపిస్తే పోలీసుకి ప్లస్ అవుతుందా? అంటే కన్విక్షన్ రావడానికి.
ఎక్కడ అరెస్ట్ చేస్తే రికార్డ్ యాజ్ it is ఎక్కడ అయితే అరెస్ట్ చేస్తారో అక్కడ రాయడం వల్లనే అడ్వాంటేజ్ అవుతుందండి.
హుహు. ఎందుకంటే వీళ్ళు నేరం ఎక్కడ చేశాడో ఆ నేరస్తుడు అదే ప్రాంతానికి వచ్చాడని చూపిస్తుంటారు.
అదే వాళ్ళ వాళ్ళ వీక్నెస్. అది ఏంటంటే మనం కామెంట్ చేయకూడదు కానీ పోలీసులు యాక్చువల్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళ ప్లేస్ ఆఫ్ అరెస్ట్ చూపించిన చోట ఉండదండి.
ఆ! హ్మ్. అవును.
ఎక్కడో ఉంటుంది, ఎక్కడో రాస్తుంటారు. అది ఆ రికార్డ్, ఆ పంచనామాలు అవి రికార్డ్ చేసేదంతా పోలీస్ స్టేషన్లో సీనియర్ హెడ్ కానిస్టేబుల్స్, కానిస్టేబుల్స్ వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఎప్పుడు విఐపి డ్యూటీ, ఎలక్షన్ డ్యూటీ, ఇంకో డ్యూటీ అది ఇది అని ఆయన ఉంటాడు.
అవును.
నేర పరిశోధనలో పోలీసులు పాలు పంచుకునేది ఉండదు. సాయంత్రం నాలుగు గంటలైతే సార్ ఈరోజు ఈ అరెస్టు, ఈ రిమాండ్, దీంట్లో సంతకాలు పెట్టారంటే పొట్టి సంతకమా పెద్ద సంతకమా అని పెట్టేస్తుంటారు.
ఈ పొడి సంతకమా?
పెద్ద సంతకమా అని, ఇది ఇన్వెస్టిగేషన్ అయిపోయింది, ఈ కేసులో ఛార్జ్ షీట్ పెడుతున్నాం, అన్నింటిలోనే సంతకాలు పెట్టేసి పంపిస్తుంటారు.
అచ్చా! ఆ! అంటే వాళ్ళకి టైం ఉండట్లేదు కదండీ.
వాళ్ళకి టైం ఉండట్లేదండి,
హ్మ్. ఒక ఆఫీసర్ దాని మీద కూర్చుందామంటే కూర్చునేవారు కదండీ.
కూర్చొని వాళ్ళని వాళ్ళని ఏమనడానికి లేదు.
బందోబస్తు అంటారు, ఇంకేదో రకరకాల ఇష్యూ.
అందుకే ఇన్వెస్టిగేషను లా అండ్ ఆర్డర్ సెపరేట్ చేయాలని చాలా రోజుల నుంచి పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక వార్ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
పోలీస్ మాన్యువల్లో కూడా అది ఉంది.
హుహు.
ఇన్వెస్టిగేషన్ సపరేట్ ఉండాలా, లా అండ్ ఆర్డర్ సపరేట్ ఉండాలని.
హ్మ్.
ఇన్వెస్టిగేట్ చేసే పోలీస్ ఆఫీసర్కి లా అండ్ ఆర్డర్ ఉండకూడదండి, ఆయన ఇన్వెస్టిగేషన్లోనే ఉండాలి.
హ్మ్. అచ్చా!
ఇప్పుడు ఏంటంటే ఇన్వెస్టిగేట్ చేసిన ఆఫీసరు ఆయన కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాలా.
హ్మ్.
ఎన్ని పది వాయిదాలు, ఇరవై వాయిదాలు, రెండు నెలలు, రెండు సంవత్సరాలైనా రారు ఒక్కొక్కసారి.
రారు. అవును.
ఏమంటే విఐపి బందోబస్తు, ఎలక్షన్ డ్యూటీ, జాతర డ్యూటీ ఏదో ఒకటి చెప్తుంటారు.
హ్మ్.
వాళ్ళు రారు సాక్ష్యం చెప్పడానికి కూడా.
అవును.
ఎందుకంటే విఐపి బందోబస్తు డ్యూటీ వాళ్ళకు చాలా పెద్ద headache.
హెడేక్ అండి. అవును.
Law and order investigation separate చేయాలండి.
హుహు.
ఈ ఇన్వెస్టిగేట్ చేసే పోలీసులకు కూడా ఇన్వేరియబ్లీ లా డిగ్రీ ఉన్న వాళ్ళనే రిక్రూట్ చేసుకోవాలి. సో నేను చెప్పే నా నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే పోలీసులో రిఫార్మ్స్ చాలా అవసరం.
రైట్. హ్మ్.
వాళ్ళని కూడా తప్పుపడడానికి లేదు. మనం పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు పనిచేస్తారు సబ్ ఇన్స్పెక్టరు, కానిస్టేబుల్ కేడర్లో ఉన్న వాళ్ళు పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు పనిచేయాల్సిన అవసరం ఏర్పడుతుంది.
అవును. అవును. హ్మ్.
వాళ్ళు కూడా మనం ఫైండ్ ఫాల్ట్ చేయలేము.
హ్మ్. అవును.
థింగ్ ఏమంటే investigation law and order separate చేసి సబ్ ఇన్స్పెక్టర్ అనేవాడు కంపల్సరీగా లా డిగ్రీ ఉండాలని పెడితే, లా డిగ్రీ ఉండడం వల్ల స్వయంగా ఆయనకు ఒక శక్తి, నాలెడ్జ్ అనేది ఉంటుంది.
హ్మ్.
ఆయన ఇన్వెస్టిగేట్ చేయడంలో కొన్ని మెలకువలు అన్నీ కూడా పాటించగలడు. ఇంకోటి, ఆ ఇన్వెస్టిగేట్ చేసే పోలీసులకు కూడా యూనిఫాము, ఆ డ్రెస్ కూడా మార్చేయాలండి. ఈ బ్రిటిష్ వాళ్ళ పీరియడ్లో ఉన్న డ్రెస్ కూడా అది ఎట్లే రుద్దుతున్నారు మన వాళ్ళకి.
హ్మ్.
ఇన్వెస్టిగేటింగ్ పోలీస్ అంటే ఫ్రెండ్లీ పోలీస్. ఆ డ్రెస్ చూస్తానే ఓ పోలీస్ కాదనే ఇంప్రెషన్ కామన్ మ్యాన్కి కలగాల.
ఓకే.
ఈయన పోలీస్ కాదు కదా, మనం ఏదైనా కానీ మనసు విప్పి నిజాలు చెప్పొచ్చు అనే ఒక కాన్ఫిడెన్స్ ఇన్స్పైర్ చేయాలి.
హుహు.
ఇప్పుడు మనకు మన బ్లడ్లో ఆ కాకి డ్రెస్ చూస్తేనే అమ్మో పోలీస్ అంట.
కానీ ఫ్రెండ్లీ పోలీసింగ్ తీసుకొచ్చారు కదండీ!
ఫ్రెండ్లీ పోలీసింగ్ అని తీసుకొచ్చిన ఆ యూనిఫామ్లోనే దాన్ని ఏమంటారు, ఆ వ్యతిరేక అది జీర్ణించుకుపోయింది మైండ్.
ఆ మైండ్‌సెట్ స్టిక్ అయిపోయింది మనకి.
ఆ మైండ్లో పోలీస్ అంటే కొడతారు, పోలీస్ అంటే తప్పుడు కేసు పెడతారు, పోలీస్ అంటే ఇది చేస్తారు, టార్చర్ పెడతారు అనేది ఒకటి ఉంది.
హ్మ్. ఆ!
హెల్ప్ చేసిన సందర్భాలు కూడా ఉంటాయి, కానీ అవి ముందుకు రావు.
హ్మ్.
కాబట్టి
కానీ ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది మంచిదే అంటున్నారు గానీ, కానీ దానివల్ల మైనస్ ఎక్కువవుతుంది కదండీ! ఇప్పుడు ప్రజలకి, పోలీసుల మధ్యన గ్యాప్ పెరగడానికి అదొక పెద్ద
ఫ్రెండ్లీ పోలీసింగ్ అని ఏదో మన ఇక్కడ తెలంగాణలో ఒక ట్రయల్ బేసిస్ మీద ఒకటి ఇంట్రడ్యూస్ చేశారండి.
హ్మ్.
ఏమంటే ఎవరు ఫోన్ చేసినా కానీ సార్ అని రెస్పాండ్ కావాలా, పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు కూర్చోబెట్టాలా, వాటర్ ఇవ్వాలా, చాలా ఫ్రెండ్లీగా ఉండాలా, నేరం రుజువయ్యే బాగా ప్రూఫ్ అయ్యేంత వరకు వాళ్ళని రా డీల్ ఇవ్వకూడదు, ఇట్లంతా పెట్టారు.
హ్మ్.
బాగానే ఉంది. కానీ అది నా వ్యూలో సబ్ ఇన్స్పెక్టర్ అనేవాడికి లా తెలిసి ఉండాలండి. లా గ్రాడ్యుయేట్నే అపాయింట్ చేయాలి.
హ్మ్.
ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ పీరియడ్లో వాళ్ళు ఎవరన్నా పబ్లిక్ వస్తే చావగొట్టడానికి దేహదారుఢ్యం ఉండే వాళ్ళు పెట్టుకునేవాళ్ళు.
ఆ! అవును.
ఆ పోలీస్ మనకు అవసరం లేదండి ఇప్పుడు.
మజిల్ పవర్ అవసరం లేదు మనకి.
మజిల్ పవర్ అవసరం లే.
ఆ!
మజిల్ పవర్ ఉన్నోడు ఆరోగ్యంగా ఉండాలి, బ్రెయిన్ ఉండాలి, బ్రెయిన్ ఉండాలి.
మనకి బ్రెయిన్ ఉండాలి అంతే. హ్మ్.
లా గ్రాడ్యుయేట్స్ని అపాయింట్ చేయడం వల్ల పబ్లిక్ ప్రాసిక్యూటర్ మీద ఇంకోరి మీద ఆ లీగల్ ఒపీనియన్స్ కోసం ఆధారపడాల్సిన అవసరం ఉండదు.
ఇంకోటి, ప్రతి స్టే ప్రతి జిల్లాకి కూడా ఈ ల్యాబ్ ఇవి ఎఫ్ఎస్ఎల్ ఫారెన్సిక్ ల్యాబొరేటరీస్ ఉండాలండి.
ఎఫ్ఎస్ఎల్.
ఇన్వెస్టిగేషన్ను స్పీడప్ చేయడానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరు అదంతా కూడా స్టేట్ ప్రొవైడ్ చేయాలి.
అచ్చా!
బేసిక్గా ఇది డివైడ్ చేయాలండి.
హ్మ్.
అది ఎప్పుడు వస్తుందేమో కానీ లా అండ్ ఆర్డర్.
ఇన్వెస్టిగేషన్, లా అండ్ ఆర్డర్ రెండు.
ఆ ఇన్వెస్టిగేటింగ్ పోలీస్ ఆఫీసర్కు యూనిఫామ్ కూడా వేరేగా ఉండాలి. వాళ్ళ ట్రైనింగ్ అంతా కూడా చాలా ఫ్రెండ్లీగా ఉండాలని, వాళ్ళకు వాళ్ళ వాళ్ళ లాఠీ కానీ క్యాప్ ఇవన్నీ లేకుండా ఒక రకమైన ఫ్రెండ్లీ. ఇప్పుడు ఒక బ్యాంక్ ఆఫీసర్ ఊరికి వెళ్ళినప్పుడు ఒక రెస్పాన్స్ ఉంటుందండి.
అవును. కరెక్ట్ అండి.
ఒక ఎన్జిఓ దగ్గర ఒక ఎన్జిఓ వెళ్ళినప్పుడు ఒక రకంగా ఉంటుంది, నర్సు వీళ్ళు వెళ్ళినప్పుడు ఒక డాక్టర్ వెళ్ళినప్పుడు ఒక రకంగా ఉంటుంది, పోలీసులు వెళ్ళినప్పుడు ఇంకో రకంగా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఊర్లోకి వచ్చాడు, ఈ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తాడంటే హ్యాపీగా ముందుకు వచ్చేటట్లు ఉండాలి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
లేదు.
ఎవరైనా పంచనామాలో సంతకం పెడితే పేషీలు తిరగాల, కోర్టు చుట్టూ తిరగాల, ఎవిడెన్స్ ఇవ్వడానికి వకీళ్ళు ప్రశ్నిస్తారు, కోర్టులన్నీ ఇల్ట్రీట్ చేస్తాయి, మా జీవనాభివృద్ధి పోతుందని పోలీస్ రికార్డ్స్లో సంతకాలు పెట్టడానికే రారు పాపం.
అవును.
పోలీసులకు ఆ ప్రాక్టికల్ డిఫికల్టీ ఉంది.
హ్మ్.
కాబట్టి క్రిమినల్ రిఫార్మ్స్ అనేది క్రిమినల్ జస్టిస్ సిస్టంలో రిఫార్మ్స్ ఇంతవరకు మొదలే కాలేదు. అయితే ఒక ఒక స్టెప్ అహెడ్ మనకు ఏమంటే తెలంగాణలో కేసీఆర్ ఫ్రెండ్లీ పోలీసింగ్ అని పెట్టి వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద ఏదో వెహికల్స్ అవి ఇచ్చి, తర్వాత స్టేషన్ బడ్జెట్ అని ప్రతి స్టేషన్కు స్టేషనరీ బడ్జెట్ అని ఒక కొద్ది వరకు ఇచ్చాడు.
అవును.
అది పాజిటివ్ రిజల్టే ఇచ్చి ఇచ్చినట్లు కనిపిస్తుంది.
కానీ ఆ ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది మీరు చెప్తున్నట్టుగా గవర్నమెంట్ తీ- తీసుకుంది కేవలం బాధితుల పట్ల, కానీ అక్యూజ్డ్ పట్ల కాదు.
అవునండి, అక్యూజ్ పెట్ట
కానీ అది మిస్ఫైర్ అయినట్లు అనిపిస్తుంటుందండి ఆ పథకం.
ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది మిస్ఫైర్ అంటే
హ్మ్. ఇప్పుడు పోలీసులు ఏం చేస్తున్నారంటే ఇద్దరిని ఒకేలా చూస్తున్నారు, గుర్రానికి గాడికి తేడా లేకుండా. దానివల్ల బాధితుడు కూడా బాధపడుతున్నాడు కదా.
మన మనం బేసిక్గా ఏమంటే ముద్దాయనంటే చాలా హార్ష్గా డీల్ చేయాలా, సెల్లో వేసేయాలా, చావగొట్టాలా అనే ప్రాడక్ట్ కాన్సెప్ట్ మన మైండ్లో ఎంబోజ్ అయిపోయింది కామన్ మ్యాన్కు.
కాన్సెప్ట్లో ఉన్నాం. ఆ, ఆ, ఆ.
ముద్దాయనంటే గోడకు నిల్చోబెట్టి బూతులు మాట్లాడి చెంప మీద దెబ్బ కొట్టి సెల్లో వేసేయాలా, సెల్లో వేసే ముందు బట్టలు ఉడదీయాలా, ఇట్లాంటివన్నీ ఏవో ఉంటాయి మనకు.
ఉమ్.
అట్లా కాదండి, ముద్దాయిని ఒక విధంగా చూడాలా, కేసు పెట్టిన ఇద్దరిని ఒకే విధంగా చూడాలా. అంటే నేరం రుజువు అయిన తర్వాత కోర్టు కోర్టు శిక్ష వేసిన తర్వాత జైల్లో వానికి యూనిఫామిటీ ఉంటుంది.
ఆడు ముద్దాయి అవుతాడు.
ఎందుకు? ఒకే రకమైన తెల్ల డ్రెస్ వేస్తారు, ఒక ఖైదీ నెంబర్ ఇస్తారు జైల్లో.
ఉమ్. అంటే సాధారణంగా మన వ్యవస్థలో చిన్న చిన్న కేసులు అనుకోండి, ఒక అమ్మాయిని ఒక అబ్బాయి ఏడిపించాడు, మామూలుగా అయితే ఫైవ్ not nine తీసుకొస్తారు, లేదా ఈవ్ టీచింగ్ తీసుకొచ్చిన కేసులో అక్కడ బాధితురాలు ఏమనుకుంటారంటే ఇన్స్టెంట్ జస్టిస్ కోరుకుంటుంది, వాడికి జైలు పంపాలి, వాడికి ఇంకొక రకంగా చేయాలి అనే ఆలోచన వాళ్ళకు ఉంటుంది.
సార్ అవునండి, అవునండి అవునండి.
అందుకోసం పోలీస్ స్టేషన్కి తీసుకురాగానే వాడు రెండు చెంపదెబ్బలు కొట్టి పంపిస్తే ఆమెకి కేసు వద్దు. కానీ ఇప్పుడున్న సిస్టమ్ మారను మారడం వల్ల వాడి మీద ఫైవ్ not nine పెడుతున్నారు, లేదంటే ఒకవేళ ఇంకెక్కువ చేస్తే త్రీ ఫిఫ్టీ ఫోర్ పెడుతున్నారు. ఇన్ని సెక్షన్లు యాడ్ చేసి పంపడం వల్ల ఆ అమ్మాయికి ఇష్టం లేదు, కానీ సిస్టమ్ ఆ విధంగా తీసుకెళ్తున్నారు. కానీ ఇన్స్టెంట్ జస్టిస్ లేకపోవడం వల్లే మీరు అన్నట్లుగా జరుగుతుందనేది ఒక వాదన.
ఇన్స్టెంట్ జస్టిస్ అంటే మన ప్రొసీజర్, మన సిఆర్పిసిలో ఇన్స్టెంట్ జస్టిస్ అంటే కొన్ని కంట్రీస్లో నేరం చేశాడని వెంటనే నాలుగు కొరడా దెబ్బలు కొట్టడం, వదిలేయడం, లేదంటే వానికి ఏదైనా చేయి కాలు తీసేయడం, అవన్నీ వా వారాలు నెలల్లోనే జరుగుతుందండి. మన జ్యుడిషియల్ సిస్టమ్, మనం రాసుకున్న కాన్స్టిట్యూషను, మన సిఆర్పిసి, మన దీని ప్రకారము ఎలాబొరేటివ్గా ఉంది. ఆపర్చునిటీ ఆపర్చునిటీ ఆఫ్ హియరింగ్ అనేది సుప్రీంకోర్టు దాకా ఉంది ప్రతి నేరానికి.
హ్మ్.
కాబట్టి డిలే అనేది మనం రాసుకున్న చట్టంలోనే ఉంది.
హ్మ్.
ఇన్స్టెంట్ జస్టిస్ కావాలని ఎక్స్పెక్ట్ చేయడము సరైనది కాదేమో. ఇన్స్టెంట్ ఆమె కంప్లైంట్ ఇస్తేనే తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో దెబ్బ కొట్టడం ఇన్స్టెంట్ జస్టిస్.
ఓకే. హ్మ్.
కానీ అట్లా చెప్ప మన జస్టిస్, క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ దాన్ని ఎంకరేజ్ చేయదు.
అచ్చా!
ఛార్జ్షీట్ పెట్టు, కోర్టుకు రాని, విచారణ చేస్తాం, నేరం రుజువు అయితే జైలుకు పంపిస్తాం, ప్రిజన్ సిస్టమ్ ఉంది, ప్రిజన్లో వానికి ఏమన్నా కావాల్సి ఉంటే వాడిని రిఫార్మేటివ్గా వాడిని చూద్దాం, ఇట్లనే ఉంది.
కరెక్ట్ కరెక్టే సార్. మీరు చెప్తున్నట్లు మన సిస్టమ్ అలాగుంది. కానీ కంప్లెయింట్ అక్కడ వరకు వచ్చి తర్వాత రావద్దు. ఆమె హాస్టల్ అయిపోతుంటది. లేదా కోర్టు చుట్టూ తిరగాలి, సాక్ష్యం చెప్పాలి, ఇవన్నీ ఎవరు పడతారు? మీకు ఎగ్జాంపుల్ అమ్మాయి కేసే. అమ్మాయి పెళ్ళి అవుతది, హస్బెండ్ ఇవన్నీ ఉంటాయి వ్యవస్థలో.
అవునవునండి, రారు వాళ్ళు.
ఈ బాండింగ్ అంతా డిస్టర్బ్ అవుతుంటది.
అవునండి,
మరి అట్లాంటప్పుడు మనం వాళ్ళని ఎలాగా సేవ్ చేయాలి?
అట్లాంటప్పుడు అట్లాంటి కేసులు చాలా చూసాము మేము. ఎందుకంటే పెళ్లి కాకముందు కాలేజీలో ఉన్నప్పుడు ఈవ్ టీజింగ్ అనేవి ఇవి కేసులు పెడతారు. కేసు విచారణకు వచ్చేటప్పుడు పెళ్ళి అయిపోయి ఉంటుంది, మీది ఒకరిద్దరు పిల్లలు అంటారు.
అవును.
ఈ కేసు ఉందని కోర్టుకు వచ్చి ఎవిడెన్స్ ఇచ్చి వెళ్ళిందంటే మ్యాట్రిమోనియల్ రిలేషన్స్ బ్రేక్ అవుతాయి, విడాకుల దాకా వెళ్ళే పరిస్థితులు కూడా ఉంటాయి.
ఆ! బ్రేక్ అవుతది. అవును.
కాబట్టి వాళ్ళ పేరెంట్స్ వచ్చి బుద్ధి లేక కేసు పెట్టినాము, మా అమ్మాయి కోర్టుకు రాలేదు, కేసు క్లోజ్ చేసుకోండి అండి.
హ్మ్.
అప్పుడు ఏం చేయాలో పోలీసులు కూడా అదే అంటారు. ఆ అమ్మాయిని కోర్టుకు తీసుకొస్తే హస్బెండ్కి తెలిస్తే విడాకులు ఇచ్చేస్తాడు అని. అప్పుడు ఆయన కౌన్సిలింగ్ అవసరం. పోలీసులు ఆ స్టేజ్లో ఇంటర్వ్యూన్ అయ్యి, బాబు కోర్టుకు వెళ్ళి మనం కేసు పెట్టిన తర్వాత సాక్ష్యం చెప్పాల్సింది మన బాధ్యత అని.
హ్మ్. అవును.
అయినా కానీ వినరు వాళ్ళు, మూర్ఖంగా అలాగే ఉంటారు.
హ్మ్.
అట్లాంటప్పుడు ఎవిడెన్స్ క్లోజ్ అవుతుంది, కొట్టేస్తారు సార్ కేసు.
ఓకే.
అట్లాంటివి కూడా జరుగుతుంటాయి.
సార్ ఇప్పుడు అటువంటి కేసుల్లోనే త్రీ సెవెంటీ సిక్స్ అమ్మాయి కంప్లెయింట్ ఇచ్చింది. మీరు వన్ సిక్స్టీ ఫోర్లో స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు.
అవునండి,
మెజిస్ట్రేట్ ముందు కాబట్టి ఖచ్చితంగా ఆమె బాండింగే.
అవునండి.
ఒక దశకు వచ్చిన తర్వాత క్రా మన క్రాస్ ఎగ్జామ్స్లోనో లేదా ఇంకో దగ్గరకు వచ్చాక అమ్మాయి హాస్టల్ అయిపోతుంది. నాకు గుర్తులేదు, ఎవరు చేశారో తెలియదు అంటారు. అటువంటప్పుడు మీరు మీ డెసిషన్ ఎలాగుంటుందండి? అమ్మాయి కోర్టు టైం అంతా వేస్ట్ చేసింది కాబట్టి.
నార్మల్గా పోలీసుల ముందర చెప్తుంది. One sixty four C R P C statement magistrate ముందర కూడా, జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ ముందర కూడా చెప్తుంది.
హ్మ్.
కానీ విట్నెస్ బాక్స్లోకి వచ్చి నేనేం చెప్పినానో ఏమో లేదు, పోలీసులు చెప్పమంటే చెప్పాను, నా వాలంటరీ స్టేట్మెంట్ కాదు అది, జరిగింది ఇది అని అంటే.
అవును. హ్మ్.
ఒక థింగ్ ఏమంటే ఎవిడెన్స్ అంటే evidence recorded before the court in the presence of accused, in the presence of defence counsel alone is evidence.
హ్మ్.
Evidence act ప్రకారము ఎవిడెన్స్ అనే డెఫినేషన్ దీంట్లోకి రావాలంటే కోర్టు ముందర, జడ్జి గారి ముందర, ముద్దాయి ముందర పబ్లిక్ కోర్టులో ప్రమాణం చేసి చెప్పిందే ఎవిడెన్స్.
హ్మ్. అవును.
అంతకుముందు మ్యాజిస్ట్రేట్ గారి ముందర one sixty four C R P C statement చెప్పినప్పుడు ముద్దాయి ఉండడు, అది స్టేట్మెంట్ అవుతుంది కానీ ఎవిడెన్స్ కాదు.
హ్మ్. అవును. ఓహో!
ఆ వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ని బేస్ చేసుకొని శిక్ష చెప్పలేము.
హ్మ్. హ్మ్.
మ్యాజిస్ట్రేట్ గారి ముందర ఛార్జ్ షీట్ పెట్టడానికి ముందు ఎవిడెన్స్ రికార్డ్ చేపిస్తారు సార్.
అవును.
ఏమంటే వన్ సిక్స్టీ ఫోర్ సిఆర్పిసి కింద చేయిస్తారు, ఎందుకంటే కోర్టులోకి వచ్చి మళ్ళీ హాస్టైల్ కాకూడదని.
హ్మ్. అవును.
అట్లా చేయించినప్పటికీ కూడా కోర్టు ముందరకు వచ్చి అప్పుడు నేనేదో డిస్టర్బ్డ్ కండిషన్లో ఉన్నాను, పోలీసులు ఏదో చెప్పమన్నారు, ఏదో చెప్పేశాను, కానీ కానీ అసలైన వెర్షన్ ఇది అని ఇంకోటి చెప్తుంది.
హ్మ్.
అప్పుడు ఆమె మీద కేసు పెట్టొచ్చు.
హ్మ్. అంటే ఎవిడెన్స్ టెక్నికల్ ఆహ్, సైన్స్ ఏమో అన్నీ ఉన్నాయి.
కేసు కొట్టేసి ముద్దాయి మీద కేసు కొట్టేసి ఆమె మీద ఫాల్స్ స్టేట్మెంట్ అంటారు దాన్ని.
ఆ! హ్మ్. అవును సార్.
గివింగ్ ఫాల్స్ స్టేట్మెంట్ వేరే, గివింగ్ ఫాల్స్ ఎవిడెన్స్ వేరే. వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లో తప్పు చెప్పిందంటే false state giving false statement before authority on oath, giving false evidence on oath before the court, అట్లా రెండు రకాలు ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్. టాప్ మీద కేసు పెట్టొచ్చు.
ఆమె మీద కేసు పెట్టచ్చు,
కానీ కొంతమంది మానవతా దృక్పథంతో అప్పటికి ఆల్రెడీ విక్టిమ్ కదా అని
వదిలేస్తుంటారు. విక్టిమ్ కదా, అనవసరమైన సోషల్ రిపర్కుషన్స్, సామాజికంగా ఆమెను చాలా
హ్మ్. డిస్టర్బ్ అయి ఉంటది.
ఇప్పుడు మనమే మనము మన మానవతా దృక్పథంతో ఆలోచన చేస్తే స్త్రీగా పుట్టడం వల్లనే ఆమె మీద, ఆమె ఫిమేల్ కాబట్టి ఆమె మీద ఒక మేల్ వచ్చి నేరం చేశాడు, ఆమె ఇంటర్వెన్షన్ లేకనే కేసు పెట్టారు.
హ్మ్. దాడి జ అవును.
పేరెంట్స్ వాళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళంతా కూడా కేసు పెట్టారు.
హ్మ్.
తర్వాత ఏదో వద్దని కేసు వెనక్కి తీసుకుంటున్నారు. ఈ ప్రాసెస్లో లీగల్ నెట్లో ఇరికించి ఆమె లైఫ్ను దుర్భరం చేయడము భావ్యం కాదు.
కరెక్ట్. అవును.
ఇట్లా మానవతా దృక్పథంతో తీసుకొని వదిలేస్తుంటారు.
హుహు.
ఇంకా కొన్ని కేసెస్ ఉంటాయండి. నేను వికారాబాద్లో అసిస్టెంట్ సెషన్ జడ్జిగా పనిచేసేటప్పుడు ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఉండేది, పక్కన ఎంబీబీఎస్ డాక్టర్ ఉంటాడు. ఎంబీబీఎస్ డాక్టర్కి ఒక అరవై ఏళ్ళు ఉంటాయి.
ఆ!
ఈయన ప్రాక్టీస్ బాగా జరుగుతుంటుంది. ఆమె R M P doctor, social worker, political పార్టీస్కి అంత అఫిలియేషన్ ఉంటుంది. ఈయన నర్సింగ్ హోమ్ ముందర ఆమె అంత డస్ట్ డస్ట్ అంతా వేసి ఇబ్బంది పెడుతుంటుంది. ఈ ఎంబీబీఎస్ డాక్టర్ గారు ఆమెకు వార్నింగ్ ఇస్తే త్రీ ఫిఫ్టీ ఫోర్ కేసు పెట్టేసింది.
ఆ!
వెరీ వోకల్, ఒకటి కాదు మూడు నాలుగు పెట్టింది ఇట్లా ముగ్గురు నలుగురు మీద.
ఆ! ఆ!
అంతా ట్రయల్కి వచ్చేటప్పటికి డబ్బులు తీసుకొని రాజిపోతుంటుంది.
కం హ్మ్.
ఆ కోర్టుకు వచ్చేటప్పుడు కూడా చాలా టిప్ టాప్గా వెరీ స్టైలిష్గా వచ్చి చాలా క్యాజువల్గా అబద్ధం చెప్పేస్తుంటుంది.
ఆ!
లేదండి ఈ సంతకం నాది కాదండి, అది కాదండి అని.
<chuckles> ఆ!
ఆ డాక్టర్ గారు యాభై ఐదేళ్ళు అరవై ఏళ్ళు పాపం, ఆ, కొన్ని ప్రశ్నలు అడిగాను ఆమెను.
హ్మ్.
ఈ అట్లా అబద్ధం సాక్ష్యం చెప్తుందంటే కోర్టు సుమోటోగా one sixty five evidence act ప్రకారం కొన్ని ప్రశ్నలు అడగొచ్చు.
ఓకే.
పబ్లిక్ ప్రాసిక్యూటర్ అడగకపోయినా కోర్టు సుమోటోగా ఏ ప్రశ్న అయినా అడగొచ్చు, కోర్టుకు ఆ పవర్ ఉంది.
హుహు. అచ్చా! ఆ!
ఈ కంప్లైంట్ చూపించి సంతకం మీదే కదా అంటే నాదే అంది.
ఆ!
మీరు ఎంతవరకు చదువుకున్నారు? నేను నర్సింగ్ హోమ్ నర్సింగ్ ట్రైనింగ్ చేశానండి అంది. మీకు తెలుగులో ఇది రాసిన కంప్లైంట్లో కంటెంట్స్ అంతా తెలుసు కదా అంటే తెలుసు. మీరు తెలిసే సంతకం పెట్టారు కదా, దీంట్లో ఏముందో చదవండి.
హ్మ్.
ఇవంతా కంటిన్యూస్గా రికార్డింగ్ అవుతుంటాయి.
Okay.
Complaint tender to the witness, admitted signature, peruse the contents, admitted the contents to be in her own handwriting.
ఆ! హ్మ్.
So ఇంకేం కావాలి? ఆ రాసిన కంటెంట్స్ ఆమె హ్యాండ్ రైటింగ్లో ఉన్నాయి, సంతకం ఆమె ఒప్పుకుంటుంది.
చాలు. ఆ!
మరి ఇందాక నువ్వు సగం ప్రమాణం చేసి సాక్ష్యం చెప్పిన దాంట్లో ఆ డాక్టర్ గారిది ఏం తప్పు లేదు అని అన్నావు, మరి ఇప్పుడంతా ఇలా చేస్తున్నావు, రెండిట్లో ఏది నిజం?
ఆ! ఆ! ఆ!
మీ కంప్లైంట్లో రాసింది నిజమా, ఇప్పుడు కోర్టు ముందర చెప్పింది నిజమా అంటే ఇప్పుడు కోర్టు ముందర చెప్పిందే నిజమండి అని.
ఆ!
అయితే పోలీసు ముందర నువ్వు ఫాల్స్ కంప్లైంట్ పెట్టి డాక్టర్ గారిని ఈ విధంగా ఇంతవరకు ట్రయల్ తీసుకొచ్చావు కదా, అది ఫాల్స్ కంప్లైంట్ కదా, నీ మీద కేసు పెడతాము అని. పెడతామంటే నా మీద కంప్లైంట్ పంపించేసింది హైకోర్టుకి.
ఆ!
ఆ జడ్జి గారు బెంచ్ క్లర్కు నన్ను ఇంటిమిడేట్ చేస్తున్నారు, నేను స్త్రీని, నన్ను కాపాడండి అని. అవి పొలిటికల్ ఫోరమ్స్, సోషల్ ఫోరమ్స్ ఏవో ఉంటాయి కదా, అన్నీ పట్టించుకోలేదు.
ఆ! హ్మ్.
పర్జరీ కింద ఆరు నెలలు జైలుకి పంపించేశాను.
అవునా? సూపర్ అండి. ఆ!
కేసు రిజిస్టర్ ఈ ఈ కేసు మెయిన్ కేసు అక్విటల్ చేసి ఆ డాక్టర్ గారిని ఇంటికి పంపించేసి నెక్స్ట్ ఆమె మీద కేసు రిజిస్టర్ చేయాలండి.
ఆ! అవును.
Perjury three forty three forty C R P C కింద
ఏం తీసుకున్నారండి? ఏ sections వచ్చాయండి? ఆహా!
ప్రొసీడింగ్స్ అంతా కండక్ట్ చేయాలి. అంటే రాస్తాం మళ్ళా పోలీసుల ముందర ఈ విధంగా కంప్లైంట్ ఇచ్చింది, కోర్టు ముందర ఈ విధంగా స్టేట్మెంట్ ఇచ్చింది, కోర్టు క్రాస్ ఎగ్జామ్ చేసినప్పుడు ఈ విధంగా డిస్క్లోజ్ చేసింది, ఈమె ఎడ్యుకేటెడ్, అమాయకురాలు కాదు, doctor, practising doctor, social worker, ఈ నేపథ్యంలో ఆమె ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చిందని చెప్పడానికి చాలు.
ఆహా! చాలు.
ఆమెకు సమన్స్ పంపించాము, కోర్టుకు వచ్చింది. వచ్చిన తర్వాత హైకోర్టుకి వెళ్ళి క్వాష్కి వెళ్ళింది.
హ్మ్.
ఏమి జడ్జి గారు నా మీద కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు, కేసు పెట్టారు, నేను మహిళను, నన్ను రక్షించండి.
ఆ!
హైకోర్టులో కొట్టేశారు, లేదు నువ్వు ప్రాసిక్యూషన్ ఫేస్ చేయాల్సిందని. ఆమె తరఫున ఆర్గ్యూ చేయడానికి వకీళ్ళు ఎవరు లేరు ఆడ సిద్ధంగా.
హ్మ్.
ఎక్కడి నుంచినో హై హైదరాబాద్ నుంచి ఒక అడ్వకేట్ని తెచ్చుకుంది. ఎంత చేసినా కానీ ఆరు నెలలు శిక్ష వేసేసినా అయిపోయింది. అంటే అన్ని సూటబుల్ కేసెస్లో అట్లా డీల్ చేస్తామండి.
అంటే ఆ చేయడం వల్ల ఒక మెసేజ్ పోద్ది కదండీ. ఫాల్స్ కంప్లెయింటు.
మెసేజ్ పోతాయి కదా.
ఆ!
ఆమె ఇది కాదు, ఇంకా నాలుగు కేసులు చేసింది అలాంటివి.
ఆ!
పోలీసుల్ని ఒక రిపోర్ట్ ఫైల్ చేయన్నాం.
ఆ!
ఆమె యాంటిసిడెంట్స్ ఏమి ఇట్లాంటి కేసెస్ ఏమన్నా ఫైల్ చేసిందా అంటే ఆ ఎస్పీ గారు వచ్చి ఏకంగా ఆ ఛార్జ్ షీట్లు అన్నీ ఫైల్ చేసేసారు.
ఎవరండి ఎస్‌పీ అప్పుడు?
ఎవరో పేరేదో ఉంది సార్, గుర్తులేదు.
ఆ! ఓహ్!
వికారాబాద్లో ఎస్పీ పోస్ట్ ఉంది.
అవును.
ఎస్పీ గారు వచ్చి జడ్జిమెంట్స్ అవి అన్నీ కూడా పంపించారు. సో మనకి చాలు కదా అది కాండక్ట్.
హ్మ్.
ఫాల్స్ కేసు పెట్టి త్రీ ఫిఫ్టీ ఫోర్ పెట్టి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేస్తుంది. ఇన్నోసెంట్ కాదు, ట్రైబల్ గర్ల్ కాదు, అమాయకం కాదు, చట్టాన్ని తన చేతిలో <clears throat> చేతిలో తీసుకొని వ్యాపారం చేసుకుంటుంది.
హ్మ్.
అట్లాంటి వాళ్ళని వదిలిపెట్టమండి.
అంటే దీంట్లో ఎక్స్‌టార్షన్ కూడా వస్తదండి?
ఎక్స్టార్షన్ ఫాల్స్ ఎవిడెన్స్ కింద వేసాను సార్.
అచ్చా!
ఎక్స్టార్షన్ రాదు కానీ అంటే ఆ ఐదు లక్షలు నేను ఇచ్చానని ఆ డాక్టర్ గారు చెప్తే వస్తుంది.
అంటే భయపెట్టడం కదా! ఆహా!
ఆయన అన్నాడు కదా, ఆ డాక్టర్ గారు వచ్చి నేను ఐదు లక్షలు ఇచ్చానంటే ఎక్స్టార్షన్ వస్తుంది.
అవును. ఆ! హ్మ్.
ఆ డాక్టర్ గారు రారు, నా మీద కేసు కొట్టేశారు పోన్లే అని వెళ్ళిపోతాడు ఆయన.
రారు. <chuckles>
మాకు ఆన్ రికార్డ్ దొరికింది ఏమంటే police complaint false complaint.
ఆ! హ్మ్.
Police complaint నిజమే అని ఇచ్చింది, కోర్టు ముందర తప్పు చెప్పింది, చాలు.
అవును. చాలు.